సో నిఖిల్కి ఒక పెద్ద సంకటం వచ్చిందనే చెప్పాలి. యాక్చువల్లీ ఇటు ఫ్రెండ్స్కి ఎనిమిస్కి మధ్య నలిగిపోతున్నాడు. లైక్ ఏం జరిగిందంటే వాళ్ళకి ఒక గేమ్ టాస్క్ పెడతారు. సో ముగ్గురికి మూడు టీమ్స్ ఇస్తారు కదా, తన టీంలోకి సెలెక్ట్ చేసుకోవాలి అన్న దాంట్లో తన టీంలోకి తను ఏం చేస్తాడు అంటే సోనియాని అండ్ నా నాగమణికంఠని తీసుకుంటాడు అనమాట. సో ఇక్కడ నా విష్ణు కొంచెం హట్ అవుతుంది, అదేంటి నాగమణికంఠ అని తీసుకున్నప్పుడు నన్ను తీసుకోవడానికి విష్ణుకి విష్ణుని తీసుకోవడానికి నిఖిల్కి ప్రాబ్లం ఏమొచ్చింది, తను ఒకవేళ నాగమణికంఠతో కూడా కంపేర్ చేసుకుంటే నిఖిల్కి నేను నేను చాలా లోగా కనిపిస్తున్నానా, వీక్గా కనిపిస్తున్నానా అనేది విష్ణుప్రియ ఇన్నర్ ఫీలింగ్ అనమాట. సో అదే విషయాన్ని తన టీం మెంబర్స్ తన తనని ఎవరైతే తీసుకున్నారో ఆ టీం మెంబర్స్ తోటి డిస్కస్ చేస్తుంది అనమాట. బట్ ఈ విషయాన్ని అట్లా నిఖిల్తో అడగాలి అని వెళ్ళి తను మాట్లాడుతుంది. బట్ ఇక్కడ తన పాయింట్స్ మాట్లాడగానే యాక్చువల్గా నిఖిల్ చాలా ఫీల్ అవుతాడు. ఎందుకు అంటే యాక్చువల్గా నిఖిల్ ఒక పెద్ద సంకటంలో పడ్డాడు. ఎలా అంటే ఇక్కడ యాక్చువల్గా విష్ణుప్రియ కొంచెం అందరితో సరదా సరదాగా మూవ్ అవుతూ కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ మర్చిపోతుంది. తను ఏంటి అంటే తను ఇక్కడ గేమ్ ఆడటానికి వచ్చింది, అలాగే తను సరదాగా ఎంత ఉండాలో చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా ఒక అబ్జర్వేషన్ వేసుకొని ఉంచుకోవాలి. దాన్ని ప తగ్గట్టు మన ఫ్రెండ్స్ అది వరకు బయట ఎట్లా ఉన్నారు, ఇప్పుడు ఇక్కడ ఇలా బిహేవ్ చేస్తున్నారు అంటే ఏంటి, ఇక్కడ ఈ మార్పుకు కారణం ఏంటని తను అనలైజ్ చేసుకోవాలి. కానీ తను కూడా యాక్చువల్గా నిఖిల్ తనకి ఫ్రెండ్ తెలుసు కదా, తెలిసిన పర్సన్ గురించి కూడా తను అంత సడన్గా జంప్ అవ్వాల్సిన అవసరం లేదు ఒపీనియన్ని. నిఖిల్ మీద ఒపీనియన్ మీద అంత సడన్గా జంప్ అయిపోయి తను ఇలా చేశాడు ఎందుకు అని అది కూడా దట్టు తన ఆపోజిట్ పర్సన్స్ తోటి వెళ్ళి డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ విష్ణుప్రియ కొంచెం లైట్ ఏమని చెప్పాలి, స్మార్ట్గా బిహేవ్ చేయలేదనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ యాక్చువల్గా నిఖిల్ చాలా స్మార్ట్ అయ్యాడు. ఎలా అంటే యష్మిని చీఫ్ చేయడానికి తీసుకున్న నిర్ణయంలో సోనియా దాన్ని అపోజ్ చేసింది కదా. యాక్చువల్గా సోనియా ఇంత మాట్లాడుతుంది, తను ఇంత టాలెంటెడ్ అని తెలియక ఫస్ట్ నిఖిల్ గ్రూప్ గేమే ఆడదామని స్టార్ట్ చేయబోయాడు. బట్ సోనియా దీన్ని ఇంత టార్గెట్ చేసి తెలివిగా మాట్లాడడం చూసేపటికి నిఖిల్ దీన్ని అబ్జర్వ్ చేసి సరెండర్ అయిపోయాడు. ఎట్లా అంటే ఇప్పుడు నేను కనుక గ్రూప్ గ్రూప్ గేమ్ ఆడితే జనాలకి తెలిసిపోతుంది, ఇందులోనూ సోనియా ఎట్లా మాట్లాడుతుంది, చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతుంది, తను ఇచ్చే స్టేట్మెంట్ తను ఏదో చూసి చూస్తుంది కాబట్టి ఓకే, బట్ తను మాట్లాడే స్ట్రాంగ్నెస్కి జనాలకి తను చెప్పిందే వేదం అయిపోతుందేమో. సో తను గ్రూపిజం గ్రూపిజం అని అంటుంది కదా యష్మిని సెలెక్ట్ చేసినందుకు, ఇప్పుడు నేను ఇదే కంటిన్యూ చేసుకుంటూ ఉంటే ఇక్కడ నాకు గ్రూపిజం అని పడిపోతుందేమో అనేసి నిఖిల్ తెలివిగా ఆలోచించి వెంటనే ఏం చేస్తాడు, సోనియాని నాగమణిని తన వైపు మార్చుకోవాలి. లైక్ ఇప్పుడు వాళ్ళ ఎనిమీస్ లాగా అవుతున్నారు కదా, సో వాళ్ళతో ఎక్కువగా ఉండడం, ప్రేరణని వీళ్ళందరినీ వదిలేసి తిరిగితే అప్పుడు తను సింగిల్గా ఆడుతున్నాడు అనేసి వీళ్ళు నమ్ముతారేమో అన్నట్టుగా తను ఆల్రెడీ కన్విన్స్ చేయడానికి ట్రై చేశాడు. బట్ సోనియా నమ్మట్లేదు అనమాట. సో ఇదంతా కాదు, ప్రూవ్ చేస్తేనే తెలుస్తుంది కదా అన్న పాయింట్లో తనేంటి నాగమణికంఠని అండ్ సోనియాని తీసుకొని తనతో ఫ్రెండ్షిప్ చేయడానికి కూడా ఇష్టపడతాడు. ఇంకోటి ఏంటంటే తను కూడా నేను ఇండివిజువల్ గేమ్ ఆడుతున్నాను ప్రూవ్ చేయాలని తను చూస్తున్నాడు. తన మధ్య మధ్యలో ఆడవడం ఇలాంటివన్నీ చేశాడు కాబట్టి తనకి గిల్టీ ఫీలింగ్ వచ్చింది నిఖిల్కి. ఎక్కడో నేనేంటి ఇలా ఆడుతున్నాను అని తనే ఫీల్ అయ్యి కొంచెం ఆలోచించి సైలెంట్ అయ్యి ఇట్లా ఆడుతున్నాడు. బట్ ఇదంతా గమనించిన విష్ణుప్రియ నిఖిల్ నన్ను దూరం చేస్తున్నాడేమో, తనకి నాకన్నా నాగమణి ఏమన్నా స్ట్రాంగ్గా కనిపించాడా, నాగమణిని ఎట్లా సెలెక్ట్ చేసుకుంటాడు, నన్ను ఎందుకు సెలెక్ట్ చేసుకోలేదు, నేను ఏమైనా వీక్ కనిపించానా, తను ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు ఏంటి అని తను అట్లా వెళ్ళిపోయింది. యాక్చువల్లీ ఇక్కడ నిఖిల్ ప్లాన్ని తను అర్థం చేసుకోలేకపోయింది. తను స్మార్ట్ అయ్యి వీళ్ళతో ఉంటే గ్రూప్ గేమ్ అంటున్నారు అని చెప్పేసి నేను ప్రస్తుతానికి ఇండివిజువల్ ముద్రపడాలి, నాకు అప్పుడే గ్రూప్లో అన్న పేరు రావద్దు, బయటకి ఏం పోర్ట్రేట్ అవుతుందో తెలియదు కాబట్టి అన్నట్టు తను వీళ్ళతో స్విచ్ అయ్యాడు. బట్ అది అర్థం చేసుకోకోకుండా విష్ణు అడిగేపటికి తను కొంచెం ఎమోషనల్ అవుతాడు. నువ్వు కూడా ఇట్లా మాట్లాడుతున్నావు ఏంటి, అసలు అర్థం చేసుకోవాల్సిన తనే ఇలా మాట్లాడుతుందంటే, ఇప్పుడు నువ్వు అడిగావు కాబట్టి నువ్వు అడిగావు కాబట్టి నేను ఒక సమాధానం చెప్తాను, ఇదే క్వశ్చన్ వేరే ఎవరు అడిగినా నేను మూసుకొని ఉంటాను, అసలు వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు, నేను చెప్తా విను. నేను ఎందుకు నాగమణిని తీసుకున్నాను అంటే, నాగమణిని నేను కనుక తీసుకోకపోతే ఎవరు తీసుకోరు, ఏ టీం వాళ్ళు తీసుకోరు, అందరికీ తెలుసు మనీ చాలా వీక్ అని. సో తను వచ్చి అన్నిసార్లు నాతో మాట్లాడిన తర్వాత నాగమణి కూడా ఎట్లా అనుకున్నాడంటే నిఖిల్ ఎలాగో చూస్ చేసుకోడు అన్న పాయింట్తో తను కూడా కొంచెం డౌట్ డౌట్గానే ఉన్నాడు. అందరికీ అందరి టీంతో వెళ్ళి మాట్లాడతాడు, నన్ను మీరు తీసుకుంటారా మీరు తీసుకుంటారా అని కాదు, తను అందరితో ఒక డీల్స్ చేసుకొని వస్తాడనమాట. ఏమో ఎవరు తీసుకుంటారో లేదో అని ఆయనకి ఆయన భయం ఆయనకు ఉంది. సో నాగమణికి కూడా నమ్మకం లేదు నిఖిల్ తీసుకుంటాడేమో అని. బట్ నిఖిల్ ఏంటి అంటే సరే తనకు ఒక ఫేవరెటిజం చేయాలి కదా, తనకి చెప్పాడు కదా నిన్న స్టోరీ, ఇంకోటి నేను కూడా ఇట్లా వీళ్ళతో ఉంటేనే కదా వీళ్ళు అనుకునే ఆ పేరు పోతుంది అన్న పాయింట్లో తనేంటి అన్ని రకాలుగా పనికొస్తుంది నిఖిల్ని. ఇప్పుడు నిఖిల్ కనుక నాగమణిని తీసుకుంటే అన్ని రకాలుగా పనికొస్తుంది తనకి, తన పడ్డ బ్యాడ్ నేమ్ పోతుంది, నాగమణికి తనకి వచ్చే క్లాష్ పోతుంది అన్ని పాయింట్లు ఆలోచించి తనేంటి నాగమణిని తీసుకుంటాడు. తను తను చెప్పే రీజన్ ఏంటి అంటే ఇప్పుడు తను కనుక తీసుకోకపోతే తనని ఎవరు తీసుకోరు, అది నాకు తెలుసు, తను వీక్ ఉన్నాడు కాబట్టి ఎవరు తీసుకోరు, అందుకే నేను తీసుకున్నానని విష్ణుకి చెప్తాడనమాట. సో ఈ విషయం చెప్తే విష్ణు కొంచెం కన్విన్స్ అవుతుంది కన్విన్స్ అవుతుంది కానీ యాక్చువల్గా విష్ణు ఇక్కడ తెలివిగా ఆలోచించాలి. తను నిఖిల్ దీన్ని డైరెక్ట్గా చెప్పలేడు కదా, ఇంత టెలివిజన్ ముందు వీళ్ళు ఇక్కడ మనల్ని గ్రూప్ గేమ్ అని పేరు పడుతుంది అందుకే నేను ఇట్లా చేస్తున్నాను డైరెక్ట్గా చెప్పలేడు. తను ఆడాల్సింది ఆడి చూపిస్తున్నాడు. ఇక్కడ విష్ణుప్రియ అడిగి తప్పు చేసిందని అనుకోవాలి, దానికి నిఖిల్ సమాధానం చెప్పలేకపోతున్నాడు. ఎందుకంటే ఇది టెలివిజన్, దాని ముందు డైరెక్ట్గా చెప్పలేడు కదా, ఇక్కడ నాకు ఈ పేరు పడుతుంది అందుకే నేను ఇట్లాంటి మూవ్ చేశాను స్మార్ట్గా అని చెప్పలేడు, అది డైరెక్ట్గా చెప్పలేడు. ఇక్కడేం తను హట్ అవుతుంది. నిఖిల్ బాధ ఏంటి అంటే ఎవరి ముందు ఆల్రెడీ డామినేషన్ అన్న పేరులాగా వస్తుందన్నమాట. సో తనేంటి అంటే నేనేం మిమ్మల్ని డామినేట్ చేయాలి అనుకోవట్లేదు, అలాగే నేను గ్రూపిజం ఆడట్లేదు, నేను నేను సింగిల్గానే ఆడుతున్నాను ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ అందరితో శత్రుత్వం ఉండకూడదు. ఇన్ని ప్రెషర్స్ నిఖిల్ మీద ఉండేపటికి తను అందరితోటి ఎక్స్ప్లెనేషన్స్, ఏ ఎవరి మధ్య ఏ గొడవ జరిగినా తను అందరితోటి ఎక్స్ప్లెనేషన్స్ చేసుకోవడం, తన గురించి తను చెప్పుకోవడం, బ్యాలెన్స్గా గేమ్ని ముందుకు తీసుకెళ్ళాలని తను చూస్తున్నాడు అనమాట. సో విష్ణు ఇట్లా అడిగేపటికి అర్థం చేసుకోకుండా అడిగింది, చెప్పాల్సి వచ్చింది. సో అది ఒకళ్ళు తను అర్థం చేసుకొని ఉంటే నిఖిల్కి చెప్పాల్సి వచ్చిన అవసరం ఉండేది కాదు. సో విష్ణు అర్థం చేసుకోలేకపోయేపటికి ఫ్రెండ్ అయ్యి ఉండి కూడా తను అర్థం చేసుకోలేదని నిఖిల్ ఏడుస్తాడనమాట. సో పక్కనే అభయ్ ఉంటాడు, వీళ్ళందరి మధ్య ఈ డిస్కషన్ జరుగుతుందన్నమాట. సో ఏడవద్దు, నో ప్రో, తను అడగాలనుకుంది అడిగింది, తను ఎందుకు చూస్ చేసుకోలేదు తనని అన్న పాయింట్ పాయింట్తో అడిగింది అని అభయ్ చెప్తాడనమాట.
బట్ ఇక్కడ నిఖిల్ బాగానే తెలివిగానే ఉన్నాడు. లైక్ ఏంటంటే తన మీద పడే నిందలు తీసుకోవద్దు, ఇంకోటి గ్రూప్ అనే పేరు పెడద్దు అని వెంటనే ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో స్టార్టింగ్లోనే తుంచేయాలని తను చూస్తున్నాడు. బట్ విష్ణు ఇక్కడ స్మార్ట్గా ఆడలేకపోయింది. తను నిఖిల్ ఏం చేస్తున్నాడో అబ్జర్వ్ చేసుకోవాలి కదా. ఎంతసేపు తను అందరితో కలుస్తుంది, ఓకే నో ప్రాబ్లం. ఆ కలుస్తున్నప్పుడే మనం గేమ్ కూడా ఆడాలి, ఎందుకంటే మనం కలవడానికే కదా వచ్చింది. గేమ్ ఆడాలి, స్మార్ట్నెస్ని కూడా ప్రవర్తించాలి, మనం ఏంటో ప్రూవ్ చేసుకోవాలి. ఇక్కడ తను కూడా అర్థం చేసుకోవాల్సింది, ఇక్కడ పేరు అందరికీ వస్తున్నప్పుడు దాంట్లో తను కూడా ఉంటుంది కదా. సో తను అర్థం చేసుకోవాల్సింది, దాన్ని తను అర్థం చేసుకోకుండా తను కూడా నిఖిల్ని క్వశ్చన్ చేసింది. మేబీ తను ఏమన్నా ఒకేసారి ఫీల్ అయిందేమో. లైక్ ఇంకోటి ఏంటంటే ఒకటి రెండు ఇష్యూస్ జరిగినాయి, విష్ణుప్రియ మాట్లాడాలి, జోకులు వేయాలి అన్నట్టు చూసినప్పుడు కూడా కొంచెం ఆ డిప్ ఏమంటారు డిస్టర్బెన్స్ మూడ్లోనేమో నిఖిల్ దాన్ని ఎంకరేజ్ చేయలేదు పెద్దగా ఆ జోక్స్ని కూడా. సో ఇక్కడ అవన్నీ విష్ణుప్రియకి కూడా టార్గెట్ అయినాయి అనమాట. One by one one by one కొట్టేపటికి విష్ణు కూడా ఏంటి నన్ను పక్కకు పెట్టేశాడు, నేను ఆడట్లేదు అనుకుంటున్నాడు, వీక్ అనుకుంటున్నాడు అని తనలో జయ ఈ డౌట్స్ వచ్చినాయన్నమాట. సో దానివల్ల తను క్వశ్చన్ వేయటం వల్ల కొంచెం ఎమోషనల్ అయ్యాడు. యాక్చువల్గా డైరెక్ట్ పాయింట్ చెప్పాలి అనుకుంటే నిఖిల్ చెప్పచ్చు, నేను మనల్ని టీం అనుకుంటున్నాడు కదా అది ఇది అని వస్తున్నాయి కదా అందుకే అని కూడా చెప్పచ్చు. కానీ టీ టెలివిజన్ ముందు అలా చెప్పలేడు కాబట్టి మేబీ ఇది కూడా రైట్ ఉండొచ్చు. వాళ్ళతో ఒక స్నేహం రావాలి కదా నాగమణి వాళ్ళతోటి, వాళ్ళు ఆల్రెడీ తనతో గ్యాప్ వస్తుంది కదా, అందుకోసం కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. దానికి తను ఏం చెప్తున్నాడు అంటే ఎవరు సెలెక్ట్ చేసుకోరు కాబట్టి నేను సెలెక్ట్ చేసుకున్నాను అని చెప్తున్నాడు. ఏదేమైనా సరే అటు ఎనిమీస్కి ఇటు ఫ్రెండ్స్కి సమాధానం చెప్పుకోలేక అందరికీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోక ఎక్కడ నాకు చెడ్డ పేరు వచ్చేస్తున్న టెన్షన్ డిప్రెషన్ కొంచెం నిఖిల్లో కనిపిస్తుంది. సో అలా అడిగేపటికి తను ఎమోషనల్ ఏడుస్తాడు అనమాట. బట్ వాళ్ళంతా సర్ది చెప్పేసి క్లియర్ చేస్తారు. సో ఇది ఇప్పుడు present Nikhil position in Bigg Boss. So ఇంకా బిగ్ బాస్లో చాలా అప్డేట్స్ నేను డైలీ మీకు అప్డేట్ చేస్తూనే ఉన్నాను. నా అప్డేట్స్ కనుక నా ఒపీనియన్స్ కనుక మీరు నచ్చాయి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, అప్పుడే ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయన్నమాట. అండ్ మీ ఒపీనియన్, మీకు అక్కడ ఏం జరుగుతుంది, దాన్ని మీరు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు అన్న ఒపీనియన్స్ కూడా నాకు కమెంట్లో చెప్పండి. సో మనం డైలీ బిగ్ బాస్ ముచ్చట్లు చర్చిద్దాం. బై బై, నైట్ అప్డేట్స్ మళ్ళీ మీ ముందుంటా.